యానంలో రద్దీగా తిరిగే మెయిన్ రోడ్లో అరవై శాతం రోడ్ని పాడు చేసేదాన్ని తిరిగి బాగు చేయకుండా కాలయాపన చేస్తున్న ప్రభుత్వ అధికారుల తీరుపై యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధాని దినేష్ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. యానంలో రద్దీగా తిరిగే మెయిన్ రోడ్లో అరవై శాతం రోడ్డుని పాడు చేసి దాన్ని తిరిగి బాగు చేయకుండా కాలయాపన చేస్తున్న ప్రభుత్వ అధికారుల తీరుపై యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధాని దినేష్ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి అరగంటకి ఒకసారి అంబులెన్స్ రెఫర్ టు Kakinada వెళ్లే రోడ్డు అది ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని, దీనిపై ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవటం లేదని నిలదీశారు. దీన్ని వెంటనే మరమ్మతు చేపట్టాలన్నారు. కార్యక్రమంలో చెక్కల అరుణ్ కుమార్, బలగం గణేష్, శ్రీను అర్ధాని, మణికంఠ భైరవ స్వామి, దుద్దుగుర్తి అనిత, విజయవర్మ, హర్ష, యానాం కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇంచుమించుగా పదిహేను రోజులు పైబడి ఇక్కడ గొయ్యి పడిపోతే తీయడం జరిగింది. ఏం చేస్తుంది పీడబ్ల్యూడి మున్సిపాలిటీ అని మీకు సభముఖంగా తెలియజేస్తున్నాను. ఒకవేళ ఎమర్జెన్సీలో ఏ అంబులెన్స్ వచ్చి ఆ గోతులో పడిపోతే, అక్కడ ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు ఒక ప్రాణం పోతే దానికి ఎవరు సమాధానం చెప్తారు? ఇలాగా కార్లు కానీ అందరూ ప్రజలు వెళ్ళే ఏరియాలో ఇంత పెద్ద గొయ్యి తీసేసి పట్టించుకోలేని ప్రభుత్వం చేతులు కట్టుకుందా, పడుకుందా, నిద్రపోతుందా? నిజంగా అంబులెన్స్ పొద్దున్నైతే సాయంత్రంకి రిఫర్ టు Kakinada కేసులు పదిహేను టు ఇరవై కేసులు మనం చూస్తాం. మరి ఏం ఏం పడుకుంటుందా ప్రభుత్వాన్ని అడుగుతున్నాను నేను. ఏ అంబులెన్స్ వచ్చి గోతులో పడిపోతే ఎవరు సమాధానం చెప్తారు? అక్కడ ఎమర్జెన్సీ కేసు అంబులెన్స్ లో ఉంటారు, లేదంటే ఎవరో ఒకరు వచ్చి ఇలా పైనుంచి దిగుతూ ఫాస్ట్ గా దిగుతూ ఆ గోతులో పడిపోతారు, ఎవరు సమాధానం చెప్తారు? ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా చూసుకోకపోతే ప్రభుత్వం అసలు అసలు నిద్రపోతుందని అడుగుతున్నాను నేను. అధికారులు ఎందుకున్నారు? ఇంత పెద్ద గొయ్యి తీసేసి మీరు వెంటనే ఇలాంటి విషయాన్ని మీరు పట్టించుకోకుండా పడుకుంటున్నారా? అధికారులైనా అడ్మినిస్ట్రేటర్ అడ్మినిస్ట్రేటర్ అయినా దీని పేరున నిర్లక్ష్యత వహిస్తుంది, బాధ్యత లేకుండా వహిస్తుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీనిపై ఎవరన్నా ఏదన్నా అయ్యిందంటే దాని పూర్తి బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద సమాధానం చెప్పే పరిస్థితి. హాస్పిటల్ చూస్తేనేమో మంచి వైద్యం లేదు, ఒక వ్యక్తి కడుపు నొప్పి తీసుకుని వస్తేనేమో ప్రాణాలు పోయే పరిస్థితి. అట్లీస్ట్ రోడ్డు మీద పోతే రోడ్డు మీద అంబులెన్స్ వెళ్ళి దారిని కూడా శుభ్రం చేయకుండా ఉండే ప్రభుత్వం ఉండడం ఎందుకు? శాసనసభ్యులు ఉండడం ఎందుకు సార్? దయచేసి రాజీనామా చేసేయండి సార్. ఇటువంటి మీకు కనిపించట్లేదా? ఇటువంటి మీకు కనిపించట్లేదా? రాజీనామా చేసేయండి. మీకు మీకు చేత కాకపోతే, ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మీకు చేత కాకపోతే మీరు పదవిలో ఉండడం వేస్ట్ అని అడుగుతున్నాను. మీరు మిమ్మల్ని అడుగుతారు. ఇది ఒక ప్రభుత్వ అధికారిగా, ఒక ప్రభుత్వ ప్రజాప్రతినిధిగా ఈ బాధ్యత మీరే చేయించాల్సిన బాధ్యత ఉంది. మీరు నిర్లక్ష్యంగా బయట తిరుగుతున్నారు, అధికారులు నిద్రపోతున్నారు, చేతకంటే ఇక్కడ కనబడుతుంది. ఇబ్బంది అనేది కనుక ఓ రెండు రోజులు దీని మీద కనుక రోడ్డు చేయకపోతే మేము భారీ ఎత్తున దీని మీద నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఇరవై ఒకటో తారీఖున యానంలో చెత్త కోసం ధర్నా చేయడం జరుగుతుంది. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ దగ్గర చెత్త అంతా తీసుకెళ్లి అక్కడ వేయడం.